ఈ లోకంలో ఎన్నో ప్రేమలున్నా దేవుని కన్నా ఎక్కువగా మనల్ని ఎవ్వరూ ప్రేమించలేరు. అలాంటి దేవుని ప్రేమ మన హృదయాన్ని తాకినప్పుడు మన జీవితం ఎలా మారుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? దేవుని ప్రేమ మన హృదయాన్ని తాకితే మన జీవితంలో కనిపించే ఆరు లక్షణాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. మొదటి లక్షణం, దేవుని ప్రేమ మన హృదయాన్ని తాకినప్పుడు అత్యధికంగా దేవుణ్ణి మాత్రమే ప్రేమించడం స్టార్ట్ చేస్తాం. ఈ లోకంలో ఉన్న వాటికన్నా, మనుషుల కన్నా, ఈ లోకంలో ఉన్న డబ్బు కన్నా, ఎంజాయ్మెంట్స్ కన్నా దేవుణ్ణి ఎక్కువ ప్రేమిస్తాం. కీర్తనల గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఇలా రాయబడి ఉంది. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకక్కరలేదు. ఈ వచనంలో మనకి క్లియర్గా అర్థమవుతుంది, దేవుడు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు అని. అలాగే పౌలు భక్తుడు కూడా క్రీస్తు నిమిత్తం నేను సమస్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను అంటాడు. దేవుని ప్రేమ పౌలుకి తెలియనప్పుడు క్రైస్తవుల్ని హింసించేవాడు. కానీ ఎప్పుడైతే దేవుని ప్రేమ అతన్ని తాకిందో అప్పటి నుంచి అన్నీ విడిచిపెట్టి దేవుని కోసం జీవించడం స్టార్ట్ చేశాడు. సో దేవుని ప్రేమ మనల్ని తాకితే మనలో కనిపించే మొదటి లక్షణం మనం దేవుణ్ణి అధికంగా ప్రేమిస్తాం. రెండవ లక్షణం, మన లైఫ్లో ప్రార్థన పెరుగుతుంది. దేవుని ప్రేమ మన హృదయాన్ని తాకినప్పుడు మనకి ప్రార్థన ఎక్కువ చేయాలి అనిపిస్తుంది. ఒక్కరోజు కూడా దేవునితో మాట్లాడకుండా ఉండలేం. టైం దొరికితే ఇంతకు ముందు ఫోన్ చూసేవాళ్ళం, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేవాళ్ళం. బట్ ఇప్పుడు మాత్రం టైం దొరికితే ప్రార్థన చేయాలి అనిపిస్తుంది. ఒక్కరోజు ప్రార్థన చేయకపోతే మన మూడంతా ఏదోలా ఉంటుంది. ఆ రోజంతా ఈరోజు నేను ప్రార్థన చేయలేదే, ఈరోజు నేను దేవునితో మాట్లాడలేదే అని నీ హార్ట్ బీట్ కొట్టుకుంటుంది. చిన్నపిల్లోడు వాళ్ళ నాన్న ఒక్కరోజు చూడకపోతే ఎలా డల్ అయిపోతాడో సేమ్ అలానే మనం కూడా అయిపోతాం. కీర్తనలు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఇలా రాయబడి ఉంది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది. ఇక్కడ చెప్పినట్టుగా ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో సేమ్ అలానే మనం కూడా దేవుని కొరకు ఆశపడతాం. అంటే మన కష్టాల కన్నా, బాధల కన్నా దేవుడు మనతో మాట్లాడాలి అని, దేవుడు మనకి కావాలి అని ప్రార్థన చేస్తాం. అందుకే దానియేలు కూడా రాజు ముప్పై రోజుల పాటు ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, ఏ దేవునికి మొక్కకూడదు అని చెప్పినప్పటికీ దానియేలు మాత్రం రోజుకి మూడు సార్లు ప్రార్థన చేస్తాడు. కాబట్టి దేవుని ప్రేమ మనల్ని తాకినప్పుడు మనం ప్రార్థన చేయకుండా ఉండలేం. మూడవ లక్షణం, మనకి పాపం మీద ద్వేషం వస్తుంది. పవిత్రంగా జీవించాలని ప్రయాసపడతాం. మన లైఫ్లో ఇంతకు ముందు ఏ ఫీలింగ్స్ లేకుండా, ఏ భయం లేకుండా పాపం చేసేవాళ్ళం. కానీ దేవుని ప్రేమ మనల్ని తాకినప్పుడు మనం పాపం చేయాలంటే భయపడతాం. పాపం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు మనలో ఉన్న దేవుని ఆత్మ మనతో మాట్లాడుతుంది. నువ్వు తప్పు చేయకూడదు, పరిశుద్ధంగా జీవించాలి, దేవుడు నీకు చెప్తాడు. మనం ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలో కూడా దేవుడే నేర్పిస్తాడు. యేసయ్యని తెలుసుకున్న తర్వాత పాపంలో కొనసాగరని ఒకటో యోహాను మూడో అధ్యాయం ఆరో వచనంలో ఉంది. యోసేపు పరిశుద్ధ జీవితం చేస్తున్నప్పుడు అతన్ని టెంప్ట్ చేయాలని, పాపం చేపించాలని ఒక స్త్రీ చూసినప్పటికీ యోసేపు మాత్రం దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను పాపం చేయకూడదని దేవుని కోసం తను అక్కడి నుంచి పారిపోయాడు. అలాగే దేవుని ప్రేమ మనల్ని తాకినప్పుడు మనం పాపం నుంచి దూరంగా పారిపోతాం. మన ప్రవర్తన, మన స్వభావం అన్నీ పవిత్రంగా ఉండేలాగే చూసుకుంటాం. చివరికి మన నోటి నుంచి వచ్చే మాటల్ని కూడా పరిశుద్ధంగానే ఉంచుతాం. నీలో దేవుని ప్రేమ ఉంటే ఆయన హృదయాన్ని నొప్పించకుండా జీవించాలని చూస్తావు. నాలుగవ లక్షణం, నీ శత్రువును కూడా ప్రేమించడం స్టార్ట్ చేస్తావు. నీ శత్రువుని క్షమించడం స్టార్ట్ చేస్తావు. దేవుని ప్రేమ మనల్ని తాకినప్పుడు నీకు ఇంకా శత్రువు ఉండడు. అందరినీ ప్రేమిస్తావు, అందరినీ క్షమిస్తావు. మనం అన్ని తప్పులు చేసినా దేవుడు మనల్ని ఎలా క్షమించాడో మనం కూడా అలానే అందరినీ క్షమించడం స్టార్ట్ చేస్తాం. ఎఫెసీయులకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఇలా రాయబడి ఉంది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణ హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. అంటే అతి పరిశుద్ధుడైన దేవుణ్ణి, ఏ పాపం లేని యేసయ్యని పిడికిళ్లతో గుద్ది, కొరడాలతో కొట్టి, ముళ్ళ కిరీటం పెట్టి ఇద్దరు దొంగల మధ్య సిలువ వేసినప్పటికీ ఆయన మాట్లాడిన మాట ఏంటో తెలుసా? తండ్రి, వీళ్ళు తెలియక చేస్తున్నారు, వీళ్ళని క్షమించండి అన్నారు. అక్కడ మనకి ఆయన ప్రేమ కనపడుతుంది. ఆ ప్రేమ మనల్ని తాకినప్పుడు మనం కూడా అందరినీ క్షమించడం స్టార్ట్ చేస్తాం. స్టెఫెన్ కూడా ఆయన్ని రాళ్లతో కొట్టినప్పుడు దేవుడు వీళ్ళని క్షమించండి అని ఎలా అయితే మాట్లాడారో సేమ్ అవే మాటలు స్టెఫెన్ కూడా మాట్లాడాడు.
స్టెఫెను కూడా ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుని ప్రేమ మనల్ని తాకితే నిన్ను నిందించిన వాడిని, నిన్ను బాధ పెట్టేవాడిని, నిన్ను ఒక శత్రువుగా చూసేవాడిని కూడా నువ్వు క్షమిస్తావు. వాళ్ళ గురించి కూడా నువ్వు ప్రార్థన చేయగలవు. ఐదవ లక్షణం, ఇతరుల పట్ల కరుణ, ప్రేమ పుడుతుంది. దేవుని ప్రేమ మన హృదయాన్ని తాకినప్పుడు ఆ ప్రేమ మనలో నుంచి బయటికి వచ్చి ఇతరుల మీద చూపించడం స్టార్ట్ చేస్తాం. ఇంతకుముందు ఎవడు ఏమైపోతే మనకి ఎందుకు, మన లైఫ్ మనది అని లైట్ తీసుకునేవాడివి. బట్ ఇప్పుడు మాత్రం ఎవడైనా బాధపడుతుంటే వాళ్ళ కోసం ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తావు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళకి సహాయంగా వెళ్ళి ముందు నిలబెడతావు. దేవుని ప్రేమని తెలియచేయడానికి ప్రయాసపడతావు. ఇది జస్ట్ మనలో ఉన్న గొప్పతనం కాదు, దేవుని ప్రేమ మనలో క్రియ చేస్తుందని చెప్పే సంకేతం. ఒకటో యోహాను మూడో అధ్యాయం పదిహేడు వచనంలో ఇలా రాయబడి ఉంది, తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఎలాగ నిలుచును. అంటే నిజంగా దేవుని ప్రేమ మనలో ఉంటే మనం ఇతరుల బాధని చూసి కఠినంగా ఉండలేం. ఇతరులకి సహాయం చేసి వాళ్ళ బాధల్లో కష్టాల్లో తోడుగా ఉంటాం. అలా లేకపోతే దేవుని ప్రేమ మనలో లేనట్టే అని ఈ వచనం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ఒకప్పుడు ధర్మశాస్త్రపు ఉపదేశకుడు యేసు ప్రభుతో ఇలా అన్నాడు, నా పొరుగువాడు ఎవడు? అప్పుడు యేసు ప్రభు ఇలా అన్నాడు, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణముకి దిగి వెళ్తూ ఉండగా దొంగలు ఆ మనిషిని కొట్టి అతని బట్టలు దోచుకుని కొర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు ఒక యాజకుడు ఆ దారిలో ఆ మనిషిని చూసి కూడా పక్క దారి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే ఒక లేవీయుడు కూడా చూసి పక్క నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఒక సమరయుడు అతడు ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి వెళ్ళి నూనె ద్రాక్షారసమును పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద వెక్కించి ఒక గృహానికి తీసుకుని వెళ్ళి ఆ రాత్రంతా అతన్ని చూసుకుంటాడు. ఆ తర్వాత రోజు ఉదయం ఆ సమరయుడు వెళ్తూ ఆ ఇంటి యజమానునికి రెండు వెండి నాణేలు ఇచ్చి ఇలా అన్నాడు, ఈ మనిషిని బాగా చూసుకోండి, మీరు ఇంకా ఏమైనా ఖర్చు చేస్తే నేను తిరిగి వచ్చినప్పుడు ఆ ఖర్చు మొత్తం ఇస్తాను అన్నాడు. కాబట్టి దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవరి పొరుగువాడని నీకు తోచుచున్నదని యేసయ్య అడిగారు.
అతడు అతని మీద జాలి పడిన వాడే అన్నాడు. అందుకు యేసు, నీవు కూడా వెళ్ళి అలాగే చెయ్యి అన్నారు. కాబట్టి ఇక్కడ ఎలా అయితే ఒక సమరయుడు తన బ్లడ్ రిలేషన్ కాకపోయినా, తన స్నేహితుడు కాకపోయినా, అసలు ఆ మనిషి ఎవరో తెలియకపోయినా అతనికి సహాయం చేశాడు. అలాగే దేవుని ప్రేమ మనల్ని తాకితే మన కుటుంబంని, బంధువుల్ని కాదు, అందరినీ ప్రేమించడం స్టార్ట్ చేస్తాం. అందరి మీద జాలి కరుణ చూపిస్తాం. నీ పొరుగువాడు కన్నీళ్లు విడిస్తే నీ ప్రార్థనా గదిలో అతని గురించి నువ్వు కన్నీళ్లు విడవడం స్టార్ట్ చేస్తావు. ఆరవ లక్షణం, మన జీవితం ఒక సాక్ష్యంగా మారిపోతుంది. దేవుని ప్రేమ మనల్ని తాకినప్పుడు మన ప్రవర్తన ఒక సువార్తగా మారిపోతుంది. మనం చేసే పనిలో, మన స్వభావంలో, మన ప్రవర్తనలో, మన ప్రేమలో దేవుని ప్రేమ కనపడుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా మనం చెప్పే వాక్యాల కంటే మన ప్రవర్తన చూసే దేవుని దగ్గరికి వస్తారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనంలో ఇలా రాయబడి ఉంది, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎడల మీ వెలుగు ప్రకాశింపనీయుడి. సేమ్ అలానే మనలో దేవుని ప్రేమ ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ మన వెలుగు కనిపిస్తుంది. నువ్వు ఎవరికీ చెప్పనవసరం లేదు, అందరికీ అర్థమైపోతుంది. వెలుగుతున్న దీపం ఎప్పుడు నేను వెలుగుతున్నా వెలుగుతున్నా అని చెప్పనవసరం లేదు, అందరూ చెప్తారు ఆ దీపం వెలుగుతుంది అని. సేమ్ అలానే మనలో కూడా ఒక మహిమ కనబడుతుంది. నువ్వు వెళ్ళిన ప్లేస్లో సమాధానం ఉంటుంది, నీ మాటల్లో ఆదరణ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ పరిమళ వాసన వెదజల్లుతుంది. నీ ప్రవర్తన, నీ మాటలు, నువ్వు చూపించే ప్రేమ అన్నీ ఒక సువార్తలాగా మారిపోతుంది. కాబట్టి ఈ ఆరు లక్షణాలు మనలో ఉంటే దేవుని ప్రేమ మనల్ని తాకినట్టే. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, దేవుని ప్రేమ నీలో నిజంగా ఉందా? దేవుని ప్రేమ మనల్ని తాకితే ద్వేషం ఉండదు, మనలో పాపం ఉండదు. నీ మాటలు, నీ బిహేవియర్, నీ హృదయం అన్నీ మారిపోతాయి. కాబట్టి దేవుణ్ణి అడుగు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా దేవుని ప్రేమని ధ్యానించు. ఎందుకంటే దేవుడు నీ గతాన్ని తుడిచివేసి నీ భవిష్యత్తుకు దారిని చూపిస్తాడు.